నరసింహాయ ఇదం శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ.
పాఠంగా పెట్టుకోకపోవడం మన నిజంగా మన దౌర్భాగ్యం. అది కనుక నేర్పించినట్టయితే ఈ వెస్టర్న్ కల్చర్
సరస్వతేన
విలువలు, కుటుంబ ధర్మాలు, పెద్ద కొడుకు ఏ ధర్మంగా ఉండాలి, రెండో కొడుకు ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి, మన లోకంలో ఎవరు పెళ్లి చేసుకున్నా సీతారాముల్లాగా ఊహకే అతీతమైనటువంటి బలశాలి ఆంజనేయ స్వామి సూర్యలోకంలోకి వెళ్ళాడు. ఆ సూర్యుడిని స్థానం కాబట్టి ఆ సూర్యబింబాన్ని లోపలికి తీసుకుంటుంటే కూడా మన పిల్లవాడు మన దగ్గరకు వచ్చి మన ప్లేట్లో ఉన్నటువంటి అన్నాన్ని తీసుకుని తింటుంటే మనకి సంతోషంగా ఉంటుంది కదా. అలాగనే కానీ నీరు బంధువుల్ని నీరు బంధువులు అందరూ వస్తారు. ఫలానా గొప్పవాడికి ఫలానా గొప్పవాళ్ళు అందరూ మేము కూడా గొప్పవాళ్ళని చెప్పుకోవడానికి. అదే రామానుజాయ నమః. రామభక్త ఆంజనేయ స్వామి వారికి కూచిపూడిలో స్వర్గారోహణ చేసుకుంటూ తన భక్తిని ఈ గ్రామంలో వదిలి వెళ్ళాడని ఒక ఐతిహ్యం. ఎందుకంటే అలా చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ ఊర్లో ఉండబడే ప్రతి ఒక్క పౌరుడు కూడా రామభక్తుడే, రామభక్తుడైన ఆంజనేయ స్వామి భక్తులే. అట్లాంటి అందరూ కలిసి రాముడికి ఒక మంచి ఆలయం కట్టాలి అనేటువంటి దీక్ష తీసుకొని సంకల్పానికి వికల్పం లేకుండా సప్త మందిరాలను ఈ గ్రామంలో లక్ష్మీ నృసింహాలయము, రామాలయము, ఆంజనేయ స్వామివారి ఆలయము, ఇలాగా 7 దేవాలయాలను నిర్మాణం చేయడం చాలా గొప్పనైనటువంటి విశేషం. ఇది నభూతో న భవిష్యమైనటువంటి సందర్భం. ఈ ఆలయంలో ఉండబడేటువంటి విశిష్టత ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు సంపూర్ణ మానవాకారంగానే ఉన్నారు. మానవాకారంగా ఉన్న తర్వాత ఆయన చక్కగా రామాయణాన్ని పారాయణం చేస్తూ భక్తులకి చాలామందికి దర్శనం ఇచ్చారు. అలాంటి రూపాన్నే ఇక్కడ స్థాపన చేయడం జరిగింది.
ఆ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం. ఒకసారి అడిగాడు ఆంజనేయ స్వామి, అమ్మ రాముడు నీకెందుకు వశీకరమయ్యాడు సీతమ్మ అని అంటే, నా మొదట నుదుట కుంకుమ ధరించాను కాబట్టి, సింధూరం ధరించాను కాబట్టి రాముడు నాకు వశీకరమై ఉన్నాడు అని సీతమ్మవారు చెప్పింది. ఓహో, ముఖం మీద పెట్టుకుంటేనే అంత ప్రేమ ఉంటే ఒళ్ళంతా రాసుకుంటే రాముడికి నాకు ఎంత ప్రేమ ఉండాలి అని స్వామి భావించి ఒళ్ళంతా సింధూరం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాసుకుంటూనే ఉన్నాడు. అనగా క్షణక్షణం రోమ రోమ కూపం కూడా రామనామంతో నింపి నిబిడీకృతం చేసుకున్నటువంటి త్రిమూర్త్యాత్మక స్వరూపుడు, సకల దేవతా స్వరూపుడు ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామికి మందిరం నిర్మాణం చేయాలని ఇక్కడ సాయిబాబా గారు, ఇలాగా గ్రామస్తులు అందరూ కూడా నిర్ణయించుకున్నారు. కార్యసాధన జరుగుతుంది. ఈ సింధూరాన్ని ఎవరైతే ఇక్కడ ఆంజనేయ స్వామికి రాసిన సింధూరాన్ని ఎవరైతే నుదుటను ధరిస్తారో వాళ్ళందరికీ కూడా భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి, సకల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ ఆలయ శంకుస్థాపనకి ఒక మంచి కొబ్బరికాయని రామమంత్రంతోనూ నృసింహ మంత్రంతోనూ అభిమంత్రించి ఇస్తే, ఆ కొబ్బరికాయ కొడితే దాంట్లో ఆంజనేయ స్వామి, రాములవారు, లక్ష్మీనరసింహస్వామి వారు ఆ చిన్ని కొబ్బరి చిప్పలో మిడిపోయేంతటి సూక్ష్మ రూపంలో దర్శనమిచ్చారు. ఇలా ఒకటి రెండు అని చెప్పడానికి వీల్లేదు. ఎన్నెన్నో లీలలు, ఎన్నెన్నో దైవ ఘటనలు ఈ క్షేత్రంలో.